మన ఆలోచనలు బయటపెట్టిన రోజే మన పతనం మొదలవుతుంది. మన జీవితంలో చాలాసార్లు ఒక పెద్ద పొరపాటు చేస్తాం. అదే మన లోపల ఆలోచనల్ని అందరికీ చెప్పడం. నిజానికి ఆలోచనలు బయటపెట్టే వరకే అవి మన బలం. బయటపడ్డాక అవే మన బలహీనతలు అవుతాయి. ప్రతి ఒక్కరూ మన మాటలను అర్థం చేసుకుంటారనుకోవడం మనల్ని మనం మోసం చేసుకోవడమే. కొంతమంది వినేది మన మంచి కోసం కాదు, మన లోపాలు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి. నువ్వు నీ కలను చెబుతావు, అవి నవ్వుల పాలు అవుతాయి. నీ బాధల్ని చెబుతావు, అవి నీ మీదే ఆయుధాలు అవుతాయి. నీ ఆలోచనలు తెలిసిన వాడికి నీ దారి కూడా తెలిసిపోతుంది. నీ దారి తెలిసిన వాడికి నీ అడుగులు అడ్డుకోవడం చాలా ఈజీ. చాలామంది మనవాళ్లే కదా అని అన్నీ చెప్పేస్తాం. కానీ గుర్తుపెట్టుకో, మన వాళ్ళని చెప్పుకునే వాళ్ళే మన మౌనాన్ని ఎక్కువగా భయపడతారు. ఎందుకంటే మౌనంగా ఉన్నవాణ్ణి ఎవరూ చదవలేరు, చదవలేని వాణ్ణి ఎవరూ నియంత్రించలేరు. నిజంగా ఎదగాలంటే మాటలు తగ్గించాలి, ఆలోచనలోపే ఉంచాలి, పనిని మాత్రం గట్టిగా మాట్లాడాలి. నీ విజయం నీ నోటి దగ్గరే ఆగిపోకూడదు. నీ మౌనం నుంచి నీ విజయం మొదలవ్వాలి. అందుకే ఆలోచనలను ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టకు. బయటపడితే పనులు కావు, జీవితం మొత్తం గందరగోళం అవుతుంది. మాటలు చెప్పేవాడు గుర్తింపుకు వస్తాడు, మౌనంగా పనిచేసేవాడు చరిత్రలో నిలిచిపోతాడు.